వేములవాడ పట్టణంలోని వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని గురువారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని వార్డులను సందర్శించి చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి వారికి అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. అవ్వ ఆరోగ్యం ఎలా ఉందంటూ రోగులను ఆప్యాయంగా పలకరించారు. నేనున్నానంటూ రోగులకు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన వైద్య చికిత్సలు అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వైద్య రంగానికి పెద్దపీట వేసిందని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో అత్యాధునిక పరికరాలతో ఎంతో మెరుగైన వైద్య సేవలను అందిస్తున్నామని తెలిపారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ప్రజారోగ్యానికి భరోసా కల్పించామని తెలిపారు. రెండు లక్షల వైద్య పరిమితి గల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచామని, ఇది ప్రజల ప్రాణం విలువ తెలిసిన ప్రభుత్వం అని పేర్కొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో మెరుగైన సేవలు అందించడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని తెలిపారు. అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్ మహేష్ రావుతో మాట్లాడారు. ఆసుపత్రిలో ఇంకా కావాల్సిన వసతులు, సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజలకు వైద్య సేవలు అందించాలని ఆదేశించారు.
మూడింటికి ఆప్తాల్మాలజీ అందుకని ఆప్తాల్మాలజీ
మా ఫాదర్ చేపిస్తాం రెండులా అందరు చేపిస్తాం.
ఇక్కడ గైనిక్ దాంట్లో మళ్ళీ మనం నాలుగు రోజులు చేయమని చేయకూడదు, చేస్తే. ఆది శ్రీనివాస్ గారు వేములవాడ ఏరియా హాస్పిటల్ని సందర్శించిన ఇవాళ డిపార్ట్మెంట్లు అన్నీ చూసి వారి వారికి అక్కడ ఏం ట్రీట్మెంట్ జరుగుతుంది, పేషెంట్లకు ఏ రకంగా ట్రీట్మెంట్ అందుతుందో వారి చూడడం జరిగింది. దాని తర్వాత వారిచ్చిన సలహాల మేరకు పేషెంట్ వచ్చిన వెంటనే వారితోటి చిరునవ్వు మాట్లాడి, ప్రేమగా మాట్లాడి వారికి ఆ రోగాన్ని నవ్వుతోటే సగం దూరంగా చేయాలని వారు ఇచ్చిన సలహాను ఖచ్చితంగా మేము ఆదేశాలకు తీసుకుంటూ, మరి ఇతర సలహాలు కూడా వారిచ్చిన బెడ్ స్ట్రెంత్ పెంచమని, నీ ఆపరేషన్స్ ఎక్కువ చేయమని ఇవన్నీ సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సూచనల మేరకు మేము అన్ని గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచనల మేరకు, వారి ఆదేశాల మేరకు మేము వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. వేములవాడ ఏరియా హాస్పిటల్ సిబ్బంది తరఫున, వేములవాడ ఏరియా హాస్పిటల్ హోల్ టీం తరఫున మీరు ఇచ్చిన సూచనలు ఖచ్చితంగా అమలు పరిచే విధంగా మేము ముందంజలో ఉంటామని మరొకసారి తెలియజేస్తాం.
వేములవాడలోని వంద పడకల ఆసుపత్రిని ఈరోజు సందర్శించడం జరిగింది. సూపరింటెండెంట్ గారు మహేష్ గారితో పాటు డాక్టర్ బృందం అందరితో కూడా విడివిడిగా మాట్లాడడం జరిగింది. ఆసుపత్రిలోని పలు విభాగాలను కూడా స్వయంగా చూడడం జరిగింది.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు వైద్యపరంగా సేవలు అందించే క్రమంలో అత్యుత్తమ ఆసుపత్రిగా ఉండాలనే ఒక లక్ష్యంతో పనిచేయాలని చెప్పినటువంటి ఆలోచనను ప్రధానంగా డాక్టర్ల బృందానికి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే మూడు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సేవలు అందిస్తున్నటువంటి ఈ ఆసుపత్రి మరింత మెరుగైనటువంటి రీతిలో ఇప్పటివరకే అనేక రంగాల్లో సేవలు అందిస్తుంది కూడా చూడడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేము ఎన్నికలకు ముందు కూడా సాగునీటి రంగము, త్రాగునీటి రంగంతో పాటు వైద్యము, విద్య, రోడ్లు, బ్రిడ్జిలు అనేటువంటి అంశాలు కూడా ప్రణాళికతో ముందుకు పోతామని చెప్పిన మాట చెప్పిన క్రమంలో వైద్యాన్ని కూడా అతి అధిక ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే ఈ ప్రాంతంలో పేద ప్రజలు, పేద ప్రజానికి ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో వచ్చే వారందరికీ కూడా తగు రీతిలో గౌరవిస్తూ ఎక్కడైనా ఇప్పుడు మన వంద పడకల ఆసుపత్రిని కాకుండా ఆతృతతో వచ్చేటువంటి ఆ వ్యక్తి డా డాక్టర్ దగ్గర రాగానే అతను మాట్లాడుతున్న నాలుగు మంచి మాటలతోనే రిలీఫ్, సగం రిలీఫ్ పొందేటువంటి సందర్భం పని అనేక మంది బయట చెప్తున్న సందర్భాన్ని గుర్తుంచుకొని ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ బృందాన్ని కూడా అదే విషయం చెప్పడం జరిగింది. వారు కూడా ఇప్పటివరకు అదే రీతిలో పనిచేస్తున్నారు, మరింత మెరుగైనటువంటి రీతిలో సేవను అందిస్తామనే మాట కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల సంఖ్యను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చేటువంటి పేషెంట్ సంఖ్యను చూస్తే ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఒక లక్ష పదమూడు వేల పైచిలుకు ఇన్పేషెంట్లుగా వచ్చి వెళ్తున్నటువంటి సందర్భంలో డాక్టర్ సంఖ్యను పెంచుకున్నట్టయితే బాగుంటుందని సూచన చేయడం జరిగింది జరిగింది కాబట్టి తప్పనిసరిగా డాక్టర్ల సంఖ్యను పెంచుకున్నటువంటి కార్యక్రమంతో పాటు పలు విభాగాలకు విభాగాలకు సంబంధించినటువంటి నూతనంగా మెడికల్ హెల్త్కు సంబంధించి అంటే వారికి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఏమైనా అవసరం ఉంటే కూడా తీసుకు తీసుకొచ్చే క్రమంలో కూడా డాక్టర్లు చెప్పేటువంటి వాటిని కూడా తీసుకుందామని, యాభై పడకల పిల్లలకు సంబంధించినటువంటి ఆసుపత్రి కూడా ఇక్కడ దీనికి అనుసంధానం చేస్తే బాగుంటుందని సూచన చేస్తుంది. దానికి సంబంధించి కూడా ప్రభుత్వంతో మాట్లాడదామనే మాట. ఇంకా అనేకమైనటువంటి మార్పులు ఇక్కడ అవసరం అని చెప్పినటువంటి డాక్టర్ల ముందు చెప్పినటువంటిది దృష్టిలో తీసుకొని ప్రభుత్వ పక్షాన్ని వాటిని అన్నింటినీ కూడా తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తాను మాట సందర్భంగా చెప్తూ, VEMULAWADA నియోజకవర్గ పరిధిలో కానీ ఇతర ప్రాంతంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఈ వంద పడకల ఆసుపత్రికి అటు సందర్భాన్ని బట్టి అవసరమైనప్పుడు ఉపయోగించుకునే విధంగా మెరుగైనటువంటి రీతిలో, అంటే పేదలు జబ్బు చేసినప్పుడు ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలని రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే రెండు లక్షల రూపాయలు వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు పెట్టడం జరిగింది. ఇప్పుడు దాన్ని మధ్యలో ఐదు లక్షలు ఉంటే ఇప్పుడు పది లక్షల రూపాయలు కూడా పెంచుకున్న పరిస్థితులలో ఇవి ఈ అవస వీటిని ఉపయోగించుకొని పేదలు అంటే ప్రధానంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కా పెట్టేటువంటి కార్యక్రమము పేదలకు ఏదైనా జబ్బు వస్తే ఆ జబ్బు కోసం అప్పు చేసి నయం చేసుకున్న క్రమంలో ఆ అప్పు కోసం తిప్పలు పడకూడదని, అసలు అప్పు పుట్టకపోతే ఆ వ్యక్తి మరణించని పరిస్థితి తప్ప దేవుడిపై భారం వేసి ఆ వైద్యం చేయించుకునే స్థితి దృష్టిలో పెట్టుకొని రెండు లక్షల ఆరోగ్యశ్రీని ఆనాడు పెట్టినాం. ఈరోజు మధ్యలో ఐదు లక్షల వరకు ఉన్నా పెరుగుతున్నటువంటి ఖర్చులు దాన్ని దృష్టిలో పెట్టి పది లక్షల వరకు మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ ఆసుపత్రి కూడా ఆరోగ్యకి సంబంధించి కూడా అనేక కార్యక్రమం చేస్తున్నామని చెప్పని మోకాళ్ళకు సంబంధించి చికిత్స ఆసుపత్రులు ఇతరులు కూడా చేస్తున్నామని చెప్పింది కాబట్టి.